మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు తెలంగాణ ప్రజలకు అనేకమైన అక్రమాలు అనేది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కేసీఆర్ నాయకత్వంలో జరిగిన దానికి మరొక ఉదాహరణ ఈరోజు తెలంగాణ ప్రజల ముందు తీసుకొని వస్తున్నా. ముఖ్యంగా తెలంగాణ కాక భారతదేశంలో nampally exhibition అనేది ఒక చరిత్రాత్మకమైన కార్యక్రమం ఎప్పుడు జరుగుతూ ఉంటుంది. భారతదేశ నలుమూలల నుండి మన దేశ విదేశీయుల నుండి వెళ్ళి అక్కడ కూడా వచ్చే పరిస్థితి ఉంది. ఇది పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదవ సంవత్సరంలో అప్పుడు కంపెనీస్ యాక్ట్ ప్రకారం రిజిస్టర్ అయింది. ఇది దాదాపు పంతొమ్మిది వందల యాభై నుండి రెండు వేల పద్నాలుగు వరకు కూడా చాలా బ్రహ్మాండంగా కొన కొనసాగేది కార్యక్రమాలు. అంతేకాకుండా ఒక ఎగ్జిబిషను భారతదేశ తరపున ఇండస్ట్రియల్ ఎగ్జిబిషన్స్ ఏవైతే ఉన్నాయో అవి తీసుకొని వచ్చి అక్కడ ప్రదర్శించి దానికి మార్కెటింగ్ కానీ అడ్వర్టైజ్మెంట్ కానీ అనేక విధాలుగా జరుగుతూ ఉండేది. కానీ రెండు వేల పద్నాలుగు తర్వాత దానికి చైర్మన్ ఎప్పుడైతే హరీష్ రావు అయిండో అక్కడికి వెళ్ళి ఇక లొసుగులు మొదలైనాయి. అందులో ఎట్లయిందనంటే అక్రమంగా దాని కింద ఫార్మసీ కాలేజీలు, కమల నెహ్రూ కమలా నెహ్రూ పాలిటెక్నిక్ కాలేజు, మన సూర్యాపేటలో ఒక ఇంజనీరింగ్ కాలేజ్, ఇవన్నీ కూడా దీని కిందికి వస్తూ ఉండే. వరంగల్లో ఉన్న ఎల్బీ కాలేజ్ కూడా దీని పరిధిలో పనిచేస్తుంది. కానీ వీళ్ళు క్యాప్టెన్ అక్రమంగా క్యాప్టెన్ ఫీ క్యాపిటేషన్ ఫీజులు వసూలు చేసిండ్రు. దీనిపైన నేను మన ఇదివరకే నవీన్ మిత్తల్ ఎడ్యుకేషన్ సెక్రటరీగా ఉన్నప్పుడు, ఆయన కమిషనర్గా ఉన్నప్పుడు ఆయన ఫిర్యాదు చేసిన. దాదాపు ఒక ఫార్మసీ కాలేజ్కి వెళ్ళి అక్రమంగా వసూలు చేసిన పైసలు ఏంటంటే ఒక కోటి డెబ్బై ఒక లక్ష రూపాయలు అక్రమంగా వీళ్ళు విద్యార్థుల్ని వసూలు చేసిండ్రు. అంతేకాకుండా రెండు కోట్ల రూపాయలు యూజీసీ ఫండ్స్ కంప్లీట్గా దొంగ రిసిప్ట్లు పెట్టి వీళ్ళు వసూలు చేయడం జరిగింది. దీని మీద గతంలో ఏసీబీ రైడ్ జరిగింది. ఏసీబీ రైడ్ జరిగి అందులో అది ఇంకా ఫోర్స్లోనే ఉన్నది. అప్పుడున్న హరీష్ రావు, అప్పుడున్న కేసీఆర్ ప్రభుత్వంలో ఏ విధంగా ఏసీబీ పనిచేసిందని అందరికీ తెలుసు. అది ఇప్పటికీ పెండింగ్లో ఉంది. మొత్తం రైడ్లు అయినాయి, రిసిప్ట్లు కానీ అవి కానీ కంప్లీట్గా వాళ్ళు తీసుకుపోయి వాళ్ళ ఆధీనంలో పెట్టుకోవడం అనేది జరిగింది. ఈరోజు ఈ ఈరోజు ఆ స్థలం ఏదైతే ఎగ్జిబిషన్ గ్రౌండ్ స్థలం ఉందో దానికి ఇవాల్టి వరకు వాళ్ళు ఎవరు మినిస్టర్ అయినా వారికి దానికి ఒక చైర్మన్గా పెడతా ఉంటారు. ఒక మినిస్టర్కు చైర్మన్గా పెట్టుకొని వారు ఈ తంత తతంగం అంతా నడిపిస్తూ ఉంటారు. ఈరోజు అందులో ఉన్న మెంబర్స్, ఇదివరకు ఉన్న మెంబర్స్ కానీ చాలా కొంచెం నీతి నిజాయితీతో నడిచేది. ఇప్పుడైతే ఏదైతే ఆ కమిటీ మెంబర్లు ఉండే ఎగ్జిక్యూ ఎగ్జిక్యూ ఎగ్జిబిషన్ కమిటీ మెంబర్లు ఉండరో మొత్తం వారి చరిత్ర చూస్తే అంతా కూడా అంధకారమయంగా ఉంటుంది, అంతా కూడా అవినీతిమయంగా ఉంటుంది. ఎవరిది కూడా ఏం చక్కగా లేదు అక్కడ. వీళ్ళు మెయిన్గా లాబింగ్ చేస్తూ ఉంటారు. ఇంతకుముందు కవిత కల్వకుంట్ల కవితను లాబింగ్ చేసేది, హరీష్ రావుని మేనేజ్ చేసేది.
ఇవన్నీ వాళ్ళు ఇంట్లోకి వెళ్ళి ఫండ్స్ వాళ్ళు అక్రమంగా ఎవరైతే చైర్మన్ గుండా హరీష్ రావు అని చాలా పైసలు తీసుకుపోయి అక్కడ వాళ్ళ అక్కడ ఉన్న సిద్దిపేటలో ఉన్న కాలేజీలకు కానీ లేకుంటే వాళ్ళ మనుషులకు కానీ అప్పచెప్పే విధంగా ఇష్టానుసారంగా వ్యవహరించారు. ఈరోజు ఈరోజు వాళ్ళ స్టాల్స్ అలాట్మెంట్ జరుగుతూ ఉంటాయి. అందులో అక్రమాలు, ఎగ్జిబిషన్లో ఏదైతే స్టాల్స్ ఉంటాయో అదే అక్రమాలే. అక్కడ ఆక్షన్ అనేది ఆక్షన్ ఏది మన ఆక్షన్ స్టాల్స్ ఎంటర్టైన్మెంట్ సెక్షన్స్ అక్కడ పెద్ద ఎత్తున ఈ ముడుపులు అనేది కొనసాగుతూ ఉంది. అక్కడ కంప్లీట్గా క్విడ్ ప్రోకో మెథడ్లా అక్కడ ఈ స్టాల్స్ ఎస్టాబ్లిష్మెంట్ అనేది, లొకేషన్ అనేది, ప్లేస్మెంట్ అనేది, ఆక్షన్ అనేది అక్కడ కొనసాగుతూ ఉంది. కాబట్టి నేను దీని మీద త్వరలో ఇప్పుడు చైర్మన్గా శ్రీధర్ బాబు గారు ఉన్నారు, ఆయన కూడా ఇవ్వబోతున్నారు. కానీ తెలంగాణ సమాజానికి దాని వెనుక ఉన్న చీకటి కోణం తెలవవలసిన అవసరం ఉందని చెప్పేసి నేను మీ దృష్టికి తీసుకొస్తున్నా. అంతేకాకుండా మరి ఇక్కడ ఆ టికెట్ సేల్స్ అమౌంట్స్ మరియు డిపాజిట్స్కు చాలా జమీన్ ఆస్మాన్ ఫరక్ ఉంటుంది అని, అంతే అంతేకాకుండా ఇలా చాలా ఏది ఇలా డబ్బులు వస్తాయి, ఈసీ మెంబర్లు బాజాబ్తా కూర్చొని పంచుకుంటూ ఉంటారు. యూజీసీకేలు వచ్చే ఫండ్స్ కానీ ఇతర ఇతరకేలు వచ్చే ఫండ్స్ కానీ బాజాబ్తా ఖర్చుకుంటూ ఉంటారు. ఇంకోటి ఏంటంటే ఇక్కడ కన్స్ట్రక్షన్ యాక్టివిటీస్ ఏవైతే జరుగుతూ ఉంటాయో అది దాదాపు నాలుగు కోట్ల రూపాయలకు ఇది ప్రజా పైసలు ఒక కాంట్రాక్టర్కు నామినేషన్ వర్క్, ఇది టెండర్ ప్రక్రియ ఉండదు, నామినేషన్ వర్క్ నాలుగు కోట్ల వరకు అక్కడ ఉన్న కన్స్ట్రక్షన్స్ కానీ దానికోసం అని ఇస్తూ ఉంటారు. ఇక దాని వెనుక మళ్ళీ ఏం జరుగుతుందో తెలుసు. ఇక్కడ ఇంకోటి అక్కడ ఏదైతే ఆ పార్కింగ్ ఉంటుందో ఆ పార్కింగ్ ఏ విధంగా నడుస్తూ ఉండదో నేను ఇదివరకు ఆల్రెడీ హైదరాబాద్ పోలీస్ కమిషనర్ గారికి కూడా నేను రీసెంట్గా దీనిపైన ఒక కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది. మీరు ఇక్కడ జరుగుతున్నటువంటి పార్కింగ్ వ్యవహారం ఏ విధంగా నడుస్తుంది, రోడ్లపైన పెట్టనీకి లేదు, రోడ్లపైన ఎవరైనా పెడితే ఫోటోలు తీస్తారు. మరి నాంపల్లిలో జరుగుతున్నటువంటి అక్కడ మేనేజ్మెంట్ వాళ్ళు వేరే పార్కింగ్ అసలు రోడ్లపైన బాజాబ్తా మెయిన్ రోడ్లపైన ఏ విధంగా పెడుతుండ్రు అనేది ఒకటి ఆలోచించాల్సిన అవసరం ఉన్నదని చెప్పి సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నా. అంతేకాకుండా ఇక్కడ ఫైర్ డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్ కాకుండా ఫైర్ డిపార్ట్మెంట్ కూడా ఎటువంటి సేఫ్టీ మెజర్స్ ప్రతిసారి ఎప్పుడో కాలిపో కాలిపోతూ ఉన్నాయి. అక్కడ ఎన్నోసార్లు ఎగ్జిబిషన్లో అగ్ని ప్రమాదాలు జరిగినాయి. మరి ఫైర్ డిపార్ట్మెంట్ ముందు చర్య ఎందుకు తీసుకుంటలేదు, ఎందుకు తీసుకుంటలేరు? కాబట్టి ఇవన్నీ కూడా ప్రభుత్వం ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. అప్పుడున్న టి హరీష్ రావు త్రీ హరీష్ రావుకు దాదాపు ఆయన నలభై లక్షల రూపాయలు సోషల్ రెస్పాన్సిబిలిటీ పేమెంట్ల మీద ఆయన ఆయన ఫేవర్కి ఎవరికైనా ఇచ్చుకోవచ్చు, ఆయన దగ్గరున్న మనుషులకు ఆ పైసలు గ్రాంట్గా ఇచ్చేది. ఈ విధంగా దీనిపైన గతంలో సోమేష్ కుమార్కు ఇప్పుడు ఈసీ మెంబర్ల అంటే కొంతమంది పురా పాత ఈసీ మెంబర్లు దీనిపైన అనేకమైన ఫిర్యాదులు గత దీనికి కూడా ఇచ్చిండ్రు. పోయిన మంత్రి ఆర్అండ్బి మినిస్టర్ ప్రశాంత్ రెడ్డి గారికి కూడా నేను ఇవ్వడం జరిగింది. ఒకసారి మీకు క్షుణ్ణంగా నా దగ్గర చాలా ఆధారాలు ఉన్నాయి చూపి చూపించడానికి మీకు.
ఇంకో ఇది యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్కి వెళ్ళి, సరే నేను డాక్యుమెంట్ పక్కన పెడతా మీకు. యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్కి వెళ్ళి వచ్చిన ఎంత అమౌంట్స్ వచ్చినాయి, ఈ డాక్యుమెంట్స్ అన్నీ కూడా నేను శ్రీధర్ బాబు గారికి నేను ఇవ్వబోతున్నా ఖచ్చితంగా. నవీన్ మిత్తల్ గారికి కమిషనర్ గారు ఉండే, ఆయన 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 తీసిన జీవో ఇది, ఏ విధంగా వీళ్ళ దగ్గర క్యాప్టెన్ ఫీజు వసూలు చేసింది అనేది ఒకటి. ఈ విధంగా చాలా.